ఏవండీ? మీరా?
అవును పవిత్ర, నేనే.
ఏంటండి, మూడు సంవత్సరాల క్రితం వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడేంటి ఇలా సడన్గా వచ్చారు? ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు?
పవిత్ర, నన్ను క్షమించు పవిత్ర, క్షమించు. నేను తెలియకుండా నిన్ను వదిలి వెళ్ళిపోయాను. ఇప్పుడు నాకు బుద్ధొచ్చింది. ఇక నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను పవిత్ర. నువ్వే నా సర్వస్వం.
ఏంటండి మీరు ఇప్పుడొచ్చి ఇలా మాట్లాడుతున్నారు?
నన్ను క్షమించు పవిత్ర. నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నీకు తెలియకుండా నేను చాలా అప్పులు చేశాను పవిత్ర. ఆ అప్పులు తీర్చలేక, వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక, ఏం చెయ్యాలో నాకు అర్థం కాక వాళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోయాను పవిత్ర. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత నిన్ను చూడ్డానికి వచ్చాను పవిత్ర. నేను ఇలా చేయడం తప్పే, కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని నమ్మి వచ్చాను పవిత్ర. నన్ను క్షమించు పవిత్ర, నన్ను క్షమించు. నన్ను లోపలికి పిలవ్వా?
సరే రండి, లోపలికి రండి, కూర్చోండి.
ఏయ్, ఎవడో వీడు?
ఆ? ఆ, అది
ఇతనెవరు?
ఆగండి ఆగండి ఆగండి, నేను చెప్తాను.
ఏంటి?
ఉం? ఈయన నా ఫస్ట్ హస్బెండ్ అండి.
ఫస్ట్ హస్బెండా? వాడు వెళ్ళిపోయాడని చెప్పావు, మళ్ళీ ఎందుకు వచ్చాడు?
అవును, నన్ను వదిలి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు బుద్ధొచ్చినట్టుంది, మళ్ళీ ఇప్పుడొచ్చాడు. ఇతనొచ్చినందుకు నాకు సగం ఆనందంగానూ సగం బాధగానూ ఉంది. ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు.
ఇతనెవరు పవిత్ర?
ఇతని పేరు గోపి. చాలా మంచివాడు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఇతను ఆదుకున్నాడు. అలాగే నాకు పాపకి అండగా నిలబడ్డాడు. ఈయన కారణంగానే ఇప్పటివరకు మేం హ్యాపీగా బ్రతుకుతున్నాం. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఎంత కష్టపడ్డామో, అలాగే ఒంటరిగా ఉండడం కూడా అంతే కష్టమని అర్థమయింది. మీరు చాలా రోజుల వరకు ఇంటికి రాలేదు. ఒంటరిగా ఉండలేక, నా ఫీలింగ్స్ని ఆపుకోలేక గోపితో ఉన్నాను. అప్పట్నుంచి ఈయనతోనే ఉంటూ బ్రతుకుతున్నాను. మీరిప్పుడు సడన్గా వచ్చారు. నన్నేం చేయమంటారు? నా లైఫ్లో నేను మీ ఇద్దరికీ రుణపడి ఉన్నాను. కానీ మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నాకు అండగా నిలిచి నా పక్కనే ఉన్నాడు ఎప్పుడూ గోపి. మీరు చాలా అప్పులు చేసి డబ్బులన్నీ వేస్ట్ చేసి వెళ్ళిపోయారు. కానీ ఆ సమయంలో అప్పులోళ్ళకి సమాధానం చెప్పి ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. ఆ సమయంలో గోపి మాత్రం లేకపోతే నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. ఇలాంటి వాణ్ణి వదిలేసి మళ్ళీ నీతో రమ్మంటావా? ఇతనే గాని లేకపోయుంటే నేను పాప చాలా బాధలు పడుండేవాళ్ళం తెలుసా?
లేదు పవిత్ర, నిన్నిప్పుడు చాలా బాగా చూసుకుంటాను. ఇంతకు ముందులాగా నేనిప్పుడు లేను పవిత్ర. ఇప్పుడు నేను చాలా మారిపోయాను. పోను పోను నీకే తెలుస్తుంది. ఇప్పుడు నాతో వచ్చేయ్ పవిత్ర.
సడన్గా ఇప్పుడొచ్చి మీరు నన్ను రమ్మంటున్నారు. నేను మిమ్మల్ని నమ్మి ఎలా రావాలి చెప్పండి? మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లమ్ వస్తే నన్ను మళ్ళీ వదిలి వెళ్ళిపోరన్న గ్యారంటీ ఏంటి? దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు. మీరు వెళ్ళిపోండి, నేను మీతో అసలు రాను.
ఆలోచించుకునే చెప్తున్నావా?
ఆలోచించి కాదు, బాగా ఆలోచించే చెప్తున్నాను, నేను మీతో రాను.
సరే, నేను వెళ్తాను. కానీ వెళ్లే ముందు నీకో మాట చెప్పి వెళ్తాను. నీకెప్పుడైనా కష్టం వస్తే నేనున్నానని మర్చిపోకు పవిత్ర.
మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. గోపి ఏమీ మీలాంటివాడు కాదు. నన్ను చాలా బాగా చూసుకుంటాడు. మీరిక బయలుదేరొచ్చు.
ఆ?